ఈ 6 రాశుల వారికి వచ్చే 47 రోజులు గోల్డెన్ డేస్. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మంగళగ్రహం 2025లో కొన్ని రాశులపై ప్రభావం చూపబోతుండగా ఆ ప్రభావం వారికి అదృష్టాన్ని, విజయాన్ని మరియు ధనలాభాన్ని తీసుకురానుంది. ముఖ్యంగా మేషం, కుంభం, మకరం, తుల, ధనస్సు, సింహరాశుల వారు మంచి సమయాన్ని ఎదుర్కోబోతున్నారు. మొదటగా మేషరాశి. ఈ రాశి వారికి శత్రువులపై విజయం, కృషికి ఫలితం, ఆర్థికంగా లాభాలు పొందుతారు. కొత్త ఆలోచనలు విజయవంతంగా నిలుస్తాయి. ఇప్పుడు కుంభం మంగళుని ప్రభావంతో చైతన్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపార సంబంధాలు మెరుగవుతాయి. తర్వాత తులారాశి వారికి ధన ప్రాప్తి, ఉద్యోగోన్నతులు, మానసిక శాంతి లభించనుంది. కుటుంబంలో అనుబంధం పెరుగుతుంది. ఇక ధనుసు రాశి వారికి కొత్త అవకాశాలు కలుగుతాయి. ప్రయాణ యోగం ఉంటుంది. చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. మరియు మకర రాశి వారికి మంచి ఆదాయం, శుభ సంఘటనలు, కుటుంబ ఆనందం, పాత సమస్యల పరిష్కారం మొదలైనవిగా జరుగుతాయి. ఆఖరిగా సింహరాశి వారికి ఉద్యోగ, వ్యాపార సంబంధాల్లో కొత్త అవకాశాలు కలుగుతాయి. కుటుంబంలో శుభకార్యాలు, సంతాన సుఖం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.